నా ఛానల్లోకి స్వాగతం. నేను రాస్తున్న పద్యాల్లో ముదుసలి వెతలని శీర్షికన కొన్ని పద్యాలు రాశాను. ఇవి తెలంగాణ భాషలో రాశాను. తెలంగాణ సాహిత్యంలో కథ, కవిత, నవల, వ్యాసం, పాట లాంటి ప్రక్రియ ప్రక్రియలు తెలంగాణ భాషలో రాసినట్టు మనం చూశాము. తెలంగాణ భాషలో పద్యాలు రాశారో లేదో నాకు తెలియదు, నేను ఒక చిన్న ప్రయత్నం చేశా. ఇక ముదుసలి వెతలని శీర్షికన గ్రామీణ ప్రాంతాల్లో నిరుపేద కుటుంబాల్లో ఆర్థిక స్థితిగతుల దృష్ట్యా ముసలి వాళ్ళు కొంత నిరాదరణకు గురవడం మనం చూస్తుంటాము. ఆ నిరాదరణ సందర్భంగా కొడుకు పైన కొంత సంబోధనాత్మకమైన వలపోతను వాళ్ళు వ్యక్తపరుస్తూ ఉంటారు. వాటిని చెప్పే ప్రయత్నం నా పద్యాల్లో చేశాను. ఇక ఇవాళటి పద్యంలో తనకు రెండు దొయ్యలు ఉండేవి. ఆ దొయ్యల్ని దున్ని దున్ని వ్యవసాయం చేసేవాడు. కానీ తనకు చెప్పకుండా కొడుకు ఆ రెండు దొయ్యల్ని అమ్మేశాడు. ఆ వచ్చిన డబ్బును కూడా ఖర్చు చేసేసాడు, సాఫ్ చేశాడు, ఖర్చు చేశాడు. ఈ విషయాన్ని చెప్పే వలపోసి చెప్పే పద్యం ఇది, కంద పద్యం. దీన్ని మీకు ఇష్టమైతే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక పద్యం విందామా? ఉన్నయి రెండే దొయ్యలు, ఉన్నయి రెండే దొయ్యలు, ఇన్నేండ్లయి దున్ని దున్ని యవుసము చేస్తీ, నన్నడుగకనే అమ్మే, నన్నడుగకనే అమ్మే, సన్నాసోడవిగూడ సాఫే చేసే. ఉన్నయి రెండే దొయ్యలు, ఇన్నేండ్లయి దున్ని దున్ని యవుసము చేస్తీ, నన్నడుగకనే అమ్మే, సన్నాసోడయిగూడ సాఫే చేసే, సన్నాసోడవిగూడ సాఫే చేసే. Thank you.